ఏంది ఇప్పుడు అయ్యి
నేను ఆరేసా.
పీతలు ఈజీగా తీయొచ్చు కదా.
గోర్లు ఉండాలి, ఈజీగా తీయచ్చు అంటున్నావు. నేను గోర్లు వరకు గేర్లు పెంచుకుంటా ఉంటా. ఇప్పుడు
కదా సరే
పీతలవి
చాలండి. ఎప్పుడు ట్రై చేసేదానికంటే ఇది నాకు నచ్చింది. ఫ్రై లాగా బాగా బాగా స్మెల్ కూడా వస్తుంది. తిన్నాక చెప్దాం ఎలా ఉందో. టేస్ట్ బాగుంది, ఫ్రై లా ఉంది. చిన్న పీతలు కదా, అంత ఇదిగా ఏమి ఉండదు. ఇదే తినేది దీంట్లో. టేస్ట్ ఉంది బాగా, బాగుంది, టేస్ట్ ఉంది పీత. ఈ వీడియో కనుక మాకు చూస్తే చాలా ఇష్టం తనకైతే పీతలు అంటే. బాగుంది. ఏంది ఇప్పుడు అయ్యి
నేను ఆరేసా. 500 ఆరేసి ఆరేసా.
500 ఏంది పీతలు?
నువ్వు ఒక్కటి 100 పడిందమ్మా ఇది. నీకను గొక్కలకి తెచ్చింది ఎక్కువ తేవాలి. వాళ్ళకొకటి నీకు ఒకటి. ఇంక ఏం రైలు ఇలా పీతలు కరం కరం అనాలి.
2 సార్లు తీసి ఆ ఒక్కతికిలే, మాకొద్దు.
రెండు రెండేంది ఉన్నాయి.
చూశారు కదా, ఆంటీ ఒక్కొక్క పీత వచ్చేసి 100 రూపాయలు చెప్తుందండి. ఎప్పుడు రేట్లు ఎక్కువే చెప్పిద్ది. నేనైతే అడుగుతాను, అది వరకైతే అడగటం నాకు తెలిసేది కాదు. ఇంకా మా అమ్మోళ్ళు వాళ్ళు అరిసే వాళ్ళు ఎక్కువ రేట్ చెప్తుందనేసి ఇంకా నేనైతే రేట్ అయితే అడుగుతాను. ఇంకా చాలా రకాల పీతలు ఉంటాయి, మనకైతే తెలియదు కాబట్టి ఆమె తెచ్చింది నేను తీసుకుంటా. ఇంకా ఇప్పటి నుంచి అడిగితే ఇప్పుడు తెచ్చింది ఆంటీ. ఇంకా మా అమ్మాయి చూస్తే చాలా ఆనందంగా ఫీల్ అయ్యింది. తనకి చాలా ఇష్టం ఈ పీతలంటే.
ఒకటేత్తలు ఉంచుకో,
నువ్వు ఇంకోటి అయిపోయి కానీ వద్దు, ఇదిగో నాకు వద్దు.
ఇంకోటి వేసుకో. 500 ఇంకో
500 400 పెట్టి నేను తీసుకోను అసలు. ఇంకా తీసుకోను కూడా తీసుకోను, వద్దు.
అరవకు ఎంత అయితే కానీ ఆడ తల ఒకటి,
ఎవరు తింటారు, మేము తినంగా.
తల ఒకటి ఉంచుకోండి. 7 వేసాలమ్మా.
వద్దు.
400 ఉంచుకో. తీమాకు పొద్దున్నే పోని లేదు ఉన్నాయి ఇంకా ఎంతో కాదు ఒలిస్తే నేను 8 నుంచి బాగుంది అంటే కాదు.
ఏమాక అండి, 400 లేదు ఏమి లేదు కానీ. ఆహా, ఏమాక నువ్వు.
400 మొత్తం వేసాక 7 వేసా, 8 వేసా, 8 7
ఇదే 200 ఇస్తాను,
3
చాలులే,
మరేంది మా 3 నన్ను నేను ఎట్ట పడితే అటు కూర్చుంటాను చండాలంగా దిగి నువ్వు ఇదిగో 400 మొత్తం మొత్తం అరబాబా ఇంక మా అట్టిడి కాకుండా ఉంటాయి మా సాలం మా 3 పిల్లకి పిల్లడు తింటాడా?
చాలు. బాగానే కూర్చున్నావులే. ఏమాక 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 వద్దు. 400 500 నువ్వు అడగమాక, నేను వేయలేను అసలు డబ్బులు. చాలు చాలు, వాళ్ళే తినేది, మేము అసలు తినం కూడా తినం.
పిల్ల తింటదా? అటు కాదు, పిల్లోడు తింటాడా పిల్ల తింటదా?
పోసి ఇక్కడ
4 200 కింద 7 వేసా మొత్తం. అరే బాబు
ఏ మాకు ఆంటీ వద్దు, ఇంకా నేను వెళ్ళిపోతా లోపలికి, బయటకు కూడా రాను. ఏ మాకు వద్దు, నువ్వు నేను తీయటం నువ్వు వేయటం సరిపోద్ది మన ఇద్దరికి. ఏ మాక అయ్యోలు చాలు అంతే.
అరే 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 200కి ఎందుకు మరి? 2 పీతలు ఎవరు?
ఆమె తినింది, మేము తినంగా పీతలు. మా ఆయన తినడు.
అబ్బాయి లేడా?
ఆహా తినడు.
ఆయన కూడా తింటాడు కదా. రొయ్యలు తీసుకుంటా మరి కేసు
ఏమొద్దు, నేను దాన్ని వేసి తిన్నాం మేము, ఏమొద్దు ఇంకా.
రొయ్యలు ఏం చేస్తున్నారు ఆదివారం?
ఆదివారం శనివారం మక్కోళ్ళు వచ్చారుగా. ఆదివారం రాలేదు కదా నువ్వు?
ఎంత రాలా?
ఆ చేపలు తెచ్చావు కదా ఆ రోజు. నేను రేపు చెప్తున్నావు కదా, 100 రూపాయలు అంట పీత వచ్చి. ఇంకోటి చిన్నది 200.
ఇంత 4 వేసా, ఇంక 200 ఇమ్మన్నాగా.
నాకొద్దు, చిన్నదే ఒకటి 200.
అటు కాదు, 4 వేసాగా ఇంక 2 వేస్తాను, 300 ఇవ్వు.
లేదు లేదు, ఆహా నాకొద్దు,
ఇంక 2 వేస్తా,
రెండొద్దు, ఏమొద్దు, చిన్నది ఒకటి.
ఇంక 100 కింద 2 వేస్తాను అన్న. అప్పుడు నీకు అటు ఇటు కాకుండా ఉంటే కానీ నేను వేస్తాను అంటున్నా.
ఆహా
అది కూడా ఇంకేం నేను అవసరం ఇంకో వాళ్ళకి ఒక 50 అటు ఇటు తీసుకున్న వాళ్ళు మొత్తం వాళ్ళకి ఇచ్చేసని.
చేసి మొత్తం ఎవరు పీతలు ఈజీగా తీయొచ్చు కదా.
గోర్లు ఉండాలి, ఈజీగా తీయచ్చు అంటున్నావు. నేను గోర్లు గేర్లు పెంచుకుంటూ ఉంటా. రొయ్యలకి కానీ వీటికి కానీ గోరు ఉండాలి. ఈ చేతికి ఉండవు మళ్ళీ, ఈ చేతికి అస్సలు ఉండవు. వంటలు బంట్లు బట్టలు ఉతుదాను కదా, ఈ చేతికి అస్సలు ఉండవు. నానిపోయి ఉంటున్నామ్మా. ఈ చేతి అస్సలు పోనీయను, నొప్పి పుడుతున్నా కూడా తీయను. అది దాని తలకు దానికి ఇరిగితే కానీ
చింతపండు పులుసు చేస్తా దీంట్లో.
కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేయరమ్మా. ఇంక 2 వేస్తున్నా,
వద్దు, చిన్నది ఒకటి.
ఈ 3 వేస్తున్నా.
నువ్వేమాక, నేను వెళ్ళిపోతా ఒకటి.
100 100 300 మొత్తం 3 వేస్తాను.
ఆహా వద్దు వద్దు, లేవు, వద్దు వద్దు వద్దు, ఒకటి చాలు,
మరి ఇంక నీకు తక్కువే చెప్పాను మా, నీకు తక్కువే చెప్పాను అంటే 100 అంటున్నా, ఇంక 200 మొత్తం 300 ఇవి అంటున్నా.
నాకు వద్దు. ఏంది మూడేసి
నీకు ఇంక బాగానే అమ్మాయి నేను న్యాయంగా చెబుతా, అంత అన్యాయంగా తీసుకోలేమా.
చెప్తూనే ఉండేది మాటలు, వింటున్నారా?
నా మా మామూలుగా అయితే నీ లెక్కేసి 400 అవుతుంది. నేను ఇంక ఏం పాని మన పిల్లలు చాలా అని అడుగుతున్నాను నేను ఇస్తాను.
అడుగుద్దిలే, తినేవాళ్ళు ఎవరున్నారని. ఆమె ఇంకా తినేది ఆ పీతలు.
ఇంకా 300కైతే తీసుకున్నానండి. ఇంకా అయితే వేసింది పీతలు అయితే మూడింటికైతే 300కైతే 6 అయితే వేసిందండి. 6 7 వేసింది. చిన్న పీత ఒకటి వేసింది, 7 పీతలు ఏమో. ఇంకా అడక్క అడక్క అలా రేట్ తగ్గిస్తూ ఉండిద్ది. ఉప్పు పసుపు వేసి మంచిగా అయితే కడిగేసానండి. ఇంకా పసుపు అయితే వేస్తున్నాను. ఇది మొత్తం కలిపి పెట్టాలి. పసుపు, సాల్టు, తగినంత కారం, అల్లం చిన్నులపాయల మసాలా, ధనియాల పొడి మొత్తం వేసి బాగా కలిపి పక్కనైతే పెట్టాలండి. నేనైతే యూట్యూబ్లో చూశాను ఈ వంట. నేను ఎప్పుడు పులుసు ఇగురులాగే చేస్తాను, అంటే పులుసులా చేస్తాను నీళ్ళు నీళ్ళుగా. ఇప్పుడు కొంచెం ఫ్రై లాగా ఇగురులాగా అయితే చేశాను.
కనబడుతున్నానో లేదో చూడు, మా అమ్మాయి అడుగుతుంది ఏం కూర చేస్తున్నావు అని. దా ఉందో దగ్గర
क्या है इसमें?
కాదు సరే.
పీతలు
షాప్లో ఆమె తెచ్చింది ఇవాళ. తను ఎప్పటి నుంచో అడుగుతుంది పీతలు, ఇంకా తన కోసం అని తీసుకున్నానండి. ఏం
పీతలు పీతలు
తనకు చాలా ఇష్టం మా అమ్మాయికి, కానీ తినని తక్కువే.
సంవత్సరానికి ఒక్కసారి ఇప్పించేది మమ్మీ.
అలా తింటాం కాదు, నువ్వు ఇప్పుడు అన్ని వండినా కూడా 1-2 తినిద్ది అంతే, అంతకంటే ఎక్కువ తిందు. ఇక్కడ వీళ్ళు అయితే టీవీ చూస్తున్నారు. హాయ్ చెప్పు జై. అయిపోయింది అని ఏంది కదా గామా పిందేకా
అహోబిలం
ఊర్లకి తిరగటం అయిపోయిందా? టూర్లు ఏమేమి టూర్కి వెళ్ళావు?
టూర్స్కి వెళ్ళడం అయిపోయింది. అహోబిలం, రాజమండ్రి,
ఇంకా ఇంకా
మహానంది.
చాలా ఊర్లకి వెళ్ళావుగా. జై పని బాగుంది, అన్ని ఊర్లకి తిరిగి వచ్చాడు. మేమైతే మా అమ్మోళ్ళ ఊరు, మా అత్తయ్య వాళ్ళ ఊరు అయితే వెళ్ళాము. అలా అయిపోయింది మా సెలవులు. వీళ్ళ సెలవులేమో అలా అయిపోయింది. ఎప్పటి నుంచి స్కూల్స్?
June 12th.
అవునా? మా అమ్మాయి లేచి ఇంకా పనులు చేసుకుంటుంది. వంట పని చేద్దాం పదండి.
ఇంకా చాలా చూశానండి, చాలా రకం కర్రీలు అయితే చూశాను. ఇదైతే నచ్చింది నాకు, ఇంకా ఇదైతే చేస్తున్నాను. ముందు బాండీలోకి నూనె అయితే తీసుకున్నానండి. ఇందాకే కలిపి పెట్టాను కదా నేను ఈ పీతలు అనేది. ఇంకా మంచిగా కొంచెం ఉప్పు కారాలు పట్టేదాకా కొంచెం పక్కన పెట్టేశాను. ఇలా బాండీలోకి అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఎమ్మటే తిప్పలేదండి నేను, ఒక 5 నిమిషాలు ఒకవైపు అయితే ఏగనిచ్చాను. కొంచెం కలర్ కూడా మారింది. ఇలా వేగేటప్పుడే మంచిగా స్మెల్ అయితే వస్తుందండి. ఇలా ఫ్రై చేసేటప్పుడే ముందు నూనెలో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి నిదానంగా, ఇటు అటు తిప్పుకుంటా, ఎమ్మటెమ్మటే కాదు, ఒక 5 నిమిషాలు అలా గ్యాప్ ఇచ్చి ఫ్రై చేసుకోవాలండి. అలా ఉంచేసుకొని మంచిగా ఫ్రై అయితే అయిపోయినాయి. ఇదైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇలా మంచిగా స్మెల్ అయితే వస్తుందండి వేపేటప్పుడే. ఇంకా మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని ఇంకా మసాలాల ఆ బాండి ఉంది కదండి, దాంట్లోనే.
ఇంకొంచెం నూనె అయితే అందులోనే వేసేసుకొని ఇంకా అల్లం చిన్నులపాయలు మసాలా అయితే వేసానండి. ఇందాక కలిపేటప్పుడు కూడా వేసుకున్నాను, ఇప్పుడు కొంచెం అయితే వేసుకున్నాను. 2 ఉల్లిపాయలు అయితే మిక్సీ అయితే వేసేసుకున్నాను మెత్తగా, ఏం నీళ్ళు వేయలేదండి, దాంట్లో ఉన్న నీళ్ళే సరిపోద్ది కదా. ఇంకా పసుపు కారం వేసేసుకున్నాను, కొంచెం ధనియాల పొడి కూడా వేసానండి. ఆ మొత్తం కొంచెం ఉల్లిపాయ మసాలా వేగేటట్టుగా అయితే కాసేపు అయితే వేపుకోవాలండి ఫ్రై చేసి. ఇంకా అది కొంచెం ఏగటానికి ఒక 10 నిమిషాలు 8 నిమిషాలు అయితే వేపుకున్నాను ఉల్లిపాయ మొత్తం మసాలాలు. దాని తర్వాత వేపుకున్న పీతలు ఉన్నాయి కదండి, అది వేసేసుకుని మొత్తం కలిపేసుకొని ఇంకా దాంట్లో కొత్తిమీర అయితే కొంచెం జల్లాను. మొత్తం మళ్ళీ కలిసేటట్టుగా కలిపేసుకొని సిమ్లో అయితే మూతేసేసుకొని 10 నిమిషాల పాటు మగ్గనిచ్చాలండి. ఎప్పుడు ట్రై చేసేదానికంటే ఇది నాకు నచ్చింది, ఫ్రై లాగా బాగా బాగా స్మెల్ కూడా వస్తుంది. తిన్నాక చెప్దాం ఎలా ఉందో.
ఇదిగోండి పీతల కూర నేను ఇలా ఫస్ట్ టైం ట్రై చేశాను. ఒక్కొక్కసారి ఒక్కోలా ట్రై చేస్తూ ఉంటాను. ఇది యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇలా అయితే ట్రై చేశాను ఇగురులాగా. మా అమ్మాయికి వేసాను ఫస్ట్, తన ఫేవరెట్ కాబట్టి.
పీత కాకపోతే ఈ కర్రీ ఎలా ఉంది టేస్ట్ అన్నిటికంటే
బాగుంది,
ఎప్పుడూ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటానండి, ఒకలాగా అయితే ఏం చేయను, దాన్ని మార్చి మార్చి చేస్తూ ఉంటాను. ఓ చాద్దాలు కరుం కరుం కదా బాగున్నాయి ఈ కరుం కరుం అంతా కూడా.
సూపర్ ఉంది.
నేను తింటా కానీ టేస్ట్ని బట్టి ఇవాళ టేస్ట్ బాగుంది.
తూ కెప్ ఖాయి
ఇందా ఫ్రై చేసింది ఒక కాలు తినేసి నచ్చింది నాకు, ఇలా నచ్చింది.
బాగుంది, కరుం కరుంగా.
కరుం కరుంగా ఖతే నీ క్రిస్పీ క్రిస్పీగా ఖతే.
టేస్ట్ బాగుంది, ఫ్రైలా ఉంది. చిన్న పెద్దలు కదా, అంత ఇదిగా ఏమి ఉండదు, ఇదే తినేది దీంట్లో. టేస్ట్ ఉంది బాగా.
బాగుంది, టేస్ట్ ఉంది పీత. ఈ వీడియో కనుక మాకు చూస్తే చాలా ఇష్టం తనకైతే పీతలంటే. బాగుంది.